Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. Vruschika rasi వారికి 2026లో యోగకారకమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వివాహం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయంగా కూడా ఈ 2026 అనేది నిలుస్తుంది. ఎందుకంటే గురువు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఆరోగ్యపరంగా వయోవృద్ధులకి అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పచ్చు. రాహు యొక్క స్థితి అనుకూలంగా ఉండబోతుంది. ధైర్యాన్ని పెంపొందించుకోగలుగుతారు. చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తిగా అనుకూలమైనటువంటి యోగకారకమైనటువంటి స్థితిలోకి రాగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయాల్లో కూడా ఎదగడానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి 2026లో జూన్ తర్వాత నుంచి మహర్దశ అనేది పట్టబోతుంది. ఈ యొక్క మహర్దశలో ముఖ్యంగా వీరికి చిరకాల వాంఛనైనటువంటి గృహం కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం అనేటువంటి ఏవైతే నిలిచిపోయినటువంటి స్థితిగా ఉన్నాయి, అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంది. సంతాన ప్రాప్తి గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి 2026 అనేది ఖచ్చితంగా ఒక అనుకూలమైనటువంటి ఫలితాన్ని అనేది ఇవ్వగలుగుతుంది. విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో దూర ప్రాంత విద్య గురించి ఎవరైతే తహతహలాడుతున్నారో అబ్రాడ్ వెళ్ళాలని చెప్పి జీవితంలో స్థిరపడాలని చెప్పేసి వారికి కూడా ఈ యొక్క సంవత్సరం అనేది ఓవరాల్గా చాలా ఫ్రూట్ఫుల్గా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు బంగార వ్యాపారం చేయాలనుకున్నటువంటి వారు, బంగార వ్యాపారస్తులు, అదేవిధంగా వచ్చేటప్పటికి ఇంజనీరింగ్ విద్య చదువుకుంటున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇక సంవత్సరంలో 2026 సంవత్సరంలో ఓవరాల్గా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. 2026 సంవత్సరంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు ఒక షిఫ్ట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేవి తీసుకోబోతారు. డెఫినెట్గా వారు ఉన్నటువంటి స్థితి కన్నా కూడా చాలా మెరుగైనటువంటి స్థితిలోకి వారి జీవితంలో సెటిల్మెంట్ అనేది అవుతుంది.